Friends, welcome to my channel. ఈరోజు నేను మునగాకు పప్పు కూర చే కర్రీ చేశానండి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్త్ వైజ్ చాలా మంచిది. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్న మునగాకు పప్పు కూర ఎలా చేయాలో చూద్దాం రండి. దానికి ముందుగా ఒక కప్పు నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఇది కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను పెసరపప్పు తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. దాన్ని కడాయిలో వేసుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని కుక్కర్లోకి వేసుకొని ఒకసారి వాష్ చేసేసుకుందాం. సో ఒకసారి వాష్ చేసిన తర్వాత దీంట్లోనే మునగాకు ఒక కప్పు పెసరపప్పు అయితే త్రీ కప్స్ వరకు మనం మునగాకు యాడ్ చేసుకోవచ్చండి. నేను అలానే చేసుకున్నాను. దానికి ఒక స్పూన్ వరకు స్పైస్ వేసుకుందాం. మనం ఎంత స్పైస్ తింటామో దానికి తగ్గట్టు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, మనకి టేస్ట్కి తగ్గంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాను, కొద్దిగా టామరిండ్ వేసుకున్నాను, చింతపండు వేసుకున్నాను. తగినంత వాటర్ వేసేసుకొని మనము కుక్ చేసేసుకుందాం దీన్ని. టూ విజిల్స్ సరిపోతాయండి, ఇది బాగా కుక్ అయిపోతుంది. దాన్ని స్మాష్ చేసేసుకుందాం. కొద్దిగా పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుందండి, నున్నగా స్మాష్ చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి. తర్వాత కడాయిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఒక స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని కాసేపు వేయించుకుందాం. అంతే అండి. కాసేపు వేగిన తర్వాత ఈ పప్పు ఇవి స్మాష్ చేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకుందాం. అంతే అండి, పెసరపప్పు కూర రెడీ.